నమస్తే, welcome to metro Udayam news. Patancheru పట్టణం శాంతినగర్లో ఉన్న ప్రసన్నాంజనేయ స్వామి ఆలయంలో బొడ్డుగారి రేణుక మరియు వారి కుటుంబ సభ్యులతో కలిసి ప్రతి నెల మొదటి శనివారం రోజున లేకుంటే రెండవ శనివారం రోజున సుమారు ఆరు వందల మందికి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తుంటారు. వీరికి ఆలయ అర్చకులు మరియు ఆలయ అధ్యక్షుడు, కమిటీ సభ్యులు శాలువతో సన్మానించి ఘన స్వాగతం పలుకుతూ ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలను అందజేస్తారు. ఈ ఆలయం అతి పురాతనమైనదని, ఈ ఆంజనేయ స్వామి భక్తులకు కొంగు బంగారమై వెలిశారు. పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి సహకారంతో ఆరు పన్నెండు రెండు వేల ఇరవై మూడు ప్రసన్నాంజనేయ స్వామి ఆలయాన్ని పునః ప్రారంభించారు. ఈ ఆలయంలో రోజు రోజుకు భక్తుల రద్దీ పెరుగుతూ వస్తున్నదని, ఇక్కడికి అన్నరా అన్నదాన కార్యక్రమానికి విచ్చేస్తున్న భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా కమిటీ సభ్యులు చూసుకుంటున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రసన్నాంజనేయ స్వామి ఆలయ అధ్యక్షుడు ఎల్లారెడ్డి మరియు ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు పాల్గొన్నారు.
దేవాలయం శాంతినగర్ పడన్ సీనార్ కాలనీ, జేపీ కాలనీ, శాంతినగర్ సీనార్ కాలనీ. ఈ ప్రసన్నాంజనేయ స్వామి పురాతన గుడి చాలా వైభవంగా శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయము చిన్న టెంపుల్ ఉండేప్పుడు ఇప్పుడు పెద్ద నిర్మాణము మన గూడెం మహిపాల్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు నిర్మించిన ఒక పెద్ద పెద్ద టెంపుల్. కాబట్టి ఇప్పుడు అధిక సంఖ్యలో భక్తులు ప్రతి మంగళవారము శనివారము రోజు కూడా చాలామంది పబ్లిక్ రావడం జరుగుతుంది. సుమారుగా శనివారం కానీ మంగళవారం కానీ ఒక వెయ్యి మంది వరకు పబ్లిక్ రావడం జరుగుతుంది. అలాగనే అభిషేకాలు, తీర్థప్రసాదాలు, హారతులు, అర్చనలు మరి డైలీ అర్చనలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటున్నారు. ప్రతి శనివారం మొదటి శనివారం రోజు నాడు మన లాయరు అన్నదాన కార్యక్రమం జరపబడుతుంది. ప్రతి సాటర్డే ప్రతి నెల రోజున అన్నదానం జరుగుతుంది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయం వైభవంగా నిర్మాణంగా జరుగుతుంది.
నేను అడ్వకేట్ని. టూ థౌజండ్ ట్వంటీ త్రీలో సంకల్పం తీసుకోవడం జరిగింది. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ నుంచి నేను స్టార్ట్ చేశాను ఈ అన్న సమారాధన ప్రోగ్రాము. ఇప్పటి వరకు వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. Every first Saturday every month ఇది నిర్వహించడం జరుగుతుంది. దీనికి సంకల్పం తీసుకున్నాం అంతే. దీనికి ఎటువంటి, నేను మీకు చెప్తున్నాను, రికార్డింగ్ కాదు, రికార్డింగ్ కాదు. అందరు బాగుండాలని కోరుకుంటున్నాను.
Two thousand January two thousand twenty four నుండి ఈ ఆలయం ప్రతిష్టాపన నుండి శ్రీ రేణుక గారు మా ఆలయానికి ప్రతి నెల మొదటి శనివారం అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. వారికి భగవంతుడు అన్ని విధాలా జై శ్రీరామ్, జై.